గత కొన్నేళ్లుగా నెల్లూరు నగరంలోని ఏసీ కాలనీలో నివాసముంటున్నామని నెల్లూరు జిల్లా విడవలూరు
మా విడవలూరు మండలం దంపూరు గ్రామం మాది. నలుగురు పిల్లలు, ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. కూతురు అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అబ్బాయికే పెళ్లి చేస్తే నాయన అమ్మ నాకు దాచి పెడుతున్నారమ్మా, నాకు గొడవ చేస్తున్నారు అట్ట ఇట్ట అని చెప్పి నన్ను బాధ పెడుతున్నాడు నాయన.
పైకి లోగో డౌన్ కరో.
ఇప్పుడు ఎందుకు రా బిడ్డలు పెళ్ళికి వచ్చారు, ఉన్న ఆస్తి ఇచ్చాం కదా నీకు, మూడున్నర ఎకరా కయ్యి అమ్ముకున్నావు, మళ్ళీ ఎకరా కయ్యి ఏమంటే ఇచ్చాను, అన్నీ చేశాను కదా నాయన, ఇంకా ఏది ఇస్తున్నారంటే మేమేం చేసాము రా, తలా రోజు ఇచ్చేసాం కొరవది, నీకే ఎగస్ట్రా వచ్చింది కదా నాయన, ఎందుకురా నన్ను బాధ పెడతా ఉండవు నువ్వు, నాన్న చనిపోయినా కూడా ఇట్లా మాట చెప్తా ఉండవు అంటే ఏం మనవరాలు ఆకురాత్రి మన కోడలైన మనవరాలు ఆకురాత్రి పెంచలేయ్యా, ఆకురాత్రి నా కోడలు నా కోడలు అని చెప్పుకోను, ఆకురాత్రి కోడలని నన్ను మమ్మల్ని మమ్మల్ని బాధ పెట్టి ఇప్పుడు కూడా ఇంకా నా కొడుకుల మీద నోటీసులు పంపిస్తే నాకు ఇంకా ఆస్తుంది రావాలి మాకు అని చెప్పి నన్ను బాధిస్తూ ఉన్నారు.
సాయిబాని సాయిబాని
నా కాడ బంగారు పదిహేను సవల బంగారు ఉంటే అంతా తీసుకుపోయి నాకు ముందు కూడా డబ్బాలో పోసాడు, మంచం కింద పెట్టుంటే నీళ్లు అనుకుని తాగితే గందరగోళం అయిపోతే నా రెండో కొడుకు నెల్లూరులో ఉన్నాడు.
ఏ న్యాయం కావాలి ఇప్పుడు మీకు?
వాడు అన్నం ఎత్తుకొని వచ్చాడు, మా అమ్మ అన్నం వండుకుందో లేదని వండుకు తెచ్చాను ఆయన, అన్నం తెచ్చానమ్మా, చేతిలో ముద్ద కలిపి పెట్టి, ఒరే అబ్బాయి మంచం కింద నీళ్లు ఉన్నట్టుండేది అంతా చూశాను చూడు నాయన, అటు తీసి నా చేతిలో పోసి పోసుకొని తాగు, ఎంత వాసన వస్తున్నాయి అబ్బాయి, ఏం కాదు బాగానే ఉండే తాగు, సొక్క సొక్క పోసాడు. ఆమెను డోకు చేసుకుని ఆమెను హాస్పిటల్కి వేసుకొని పోయి నన్ను చూపించుకొని చేసుకొచ్చి, లేకుంటే నేను కూడా చచ్చిపోతా. మూడో రోజు వచ్చి నువ్వు చచ్చిపోతావు అనుకున్నావే, నీకు ఉండి నీ పొలం అంతా మొత్తం నీ కాడ ఉండే నీ వస్తువులు కానీ నీ కై కానీ ఇల్లు కానీ మొత్తం మా ఎమ్మిక వద్దు అనుకున్నాను, నువ్వు సావలేదని అడిగాడు నన్ను. అది నాయన.
ఓకే.
సరే.
నా పేరు హరీష్. మా నాన్నగారి పేరు నారాయణ స్వామి, అమ్మగారి పేరు సుజాత. మా నాన్నగారు కాలం చేశారు. ఇప్పటికి పదకొండు నెలలు అవుతుంది, డిసెంబర్ ఇరవై ఐదో తేదీ కాలం చేసిన తర్వాత మా నాన్నగారిని నెల్లూరు నుంచి దంపూరు గ్రామంలో, మాది మామూలుగా నా బూడు బూడిసే ఆచారం మాది. ఆ రోజు మా బంధువర్గంలో పెంచులయ్య, మా అమ్మగారు, కొరవాళ్ళందరూ కలిపి ఆయన్ని దహనం చేయాలని చెప్పి కోరారు. తర్వాత అక్కడ పదిహేను రోజులు కర్మంత్రాలన్నీ పూర్తి చేసుకొని నెల్లూరుకి వచ్చాము. నెల్లూరుకి వచ్చినగానే మా అమ్మ మాతోటి నెలవగానే వచ్చింది. నెల రోజులు వాళ్ళ అమ్మ నాన్నతోనే ఉండింది. రంగయ్య, మా తాతయ్య, వాళ్ళ అమ్మమ్మ ఇద్దరు కలిసి ముగ్గురు పైన ఉండేవాళ్ళు, మేము కింద ఉండేవాళ్ళం. నెల్లూరు నివాసం మాది, ఏసీ నగరు. ఇక్కడ ఉన్న ఉన్నంత వరకు బాగున్నారు. తర్వాత వాళ్ళ అమ్మని ఇంట్లో నుంచి ఒక రోజు రాత్రిపూట పంపించేసింది. తర్వాత ఆ అమ్మ అన్నిటినీ ప్యాక్ చేసేసుకొని నేను నిద్ర చేయడానికి వెళ్ళాను. మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఒక నిద్ర చేయడానికి మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళగానే మా అమ్మ ఆ ఆ రోజే నైట్ వెళ్ళిపోయి అందరి చేత ఫోన్ చేపించి నేను ఎక్కడ లేనని చెప్పి, ఇంట్లో లేనని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయిందని తెలిసింది కానీ మా ఫోన్ ఎత్తట్లేదు. మేము సిక్స్ టౌన్ పోలీస్ స్టేషన్లో నేను మా మామయ్య అయిన జనార్దను ఇద్దరు స్టేషన్కి వెళ్ళి ఇలా కనిపించట్లేదు అనగానే ఆ సిఐ గారు ఫోన్ చేసిన కానీ సిఐ గారు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి ఇలా సో అండ్ సో ఇక్కడ ఉన్నాను అని చెప్పి చెప్పింది. మళ్ళీ నేను అప్పుడు ఆకురాతి పెంచలయ్య అనే వ్యక్తి మా చెల్లి మా చెల్లిని ఇచ్చిన వియ్యంకుడు, ఫైర్ ఇంజిన్లో రిటైర్డ్ ఆఫీసర్గా పనిచేసిన ఆయన ఆయన ద్వారా అక్కడ ఒక హౌస్ తీసుకొని అక్కడే ఉండి ఆమె ఇలా చేసింది. తర్వాత నాలుగు రోజుల తర్వాత శనివారం అతను ఒక పెద్ద వ్యాన్ తీసుకొని వచ్చి ఇంట్లో ఉన్న సామాన్లన్నింటినీ తీసుకోపోతున్నాడు. మేము వచ్చి ఇంటి మీద ఇల్లు ఉండేది, మాకు ఒక ఇల్లు, ఒక ల్యాండు, ఒక పొలము, ఇంటి మీద అప్పు ఉంది, అప్పు కట్టాలి కదా. ఆ కాగితాలు కూడా చనిపోయిన రోజే ఆకురాతి పెంచలయ్య ఏం చేశాడంటే షాప్కి వెళ్ళి కాగితాలు ఎత్తుకోపోయాడు. మా చెల్లి సాయివాణి ఏం చేసిందంటే పైకొచ్చి బంగారాన్ని తీసుకోపోయింది. అమ్మా ఇదేంటమ్మా, నేను ఎక్కడికి పోతాను, నాకు చిన్న బిడ్డ ఉన్నాడు, ఎంతో దూరం మా కోసం నిలబడి ఆ రోజు చేశారు. ప ప్రతి పది నిమిషాలకి ఆప మేము ఆపుతున్నాము, అతను పోలీస్ స్టేషన్లో ఫోన్ చేసి పోలీసులు పిలిపిస్తానే ఉన్నాడు. మాకు వాళ్ళ నుంచి రక్ష రక్షణ కల్పించమని కోరుతున్నాము. మాకు అతను తీసుకోబోయిన డాక్యుమెంట్స్, గోల్డ్, మా నాయనమ్మ పదిహేను సవర్ల గోల్డ్ తీసుకోపోయాడు.
పెద్ద బెదిరించి.
పెద్ద ఆమెని బెదిరించాడు, ఆమెని కూడా చంపేద్దాం అనుకున్నాడు అతను. మాకు ఆయన నుంచి మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము.
నా పేరు నీరజ. మే ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ మాకు మ్యారేజ్ అయింది. మా సొంతూరు వచ్చి ఇనమడుగు. మా మామయ్య వచ్చి మా ఇంటికి వచ్చారు. అప్పుడు నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. వచ్చి ఒక్కడే కొడుకమ్మ, ఇల్లుంది, వాకిలుంది, స్థలాలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, అన్నీ ఒక పిల్లోడైనా ఒక కూతురు ఉంటే కూతురికి పెళ్ళి అయిపోయింది. కూతురికి దాదాపు యాభై డెబ్బై సవర్ల దాకా బంగారు పెట్టేశాను, కోటి రూపాయలు ఇచ్చేసాను, ఇంకొన్న ఆస్తి మాత్రం బాబుకేను అని చెప్పి మా అమ్మ నాన్న ఒప్పించారు. నాదేం లేదు, మా అమ్మ నాన్న చెప్పినట్టే నేను విని పెళ్లి చేసుకున్నాను. ఇంకా పెళ్ళైన దగ్గర నుంచి గొడవలు మా అత్త స్టార్ట్ చేసింది. అదే వీళ్ళ చెల్లికి కూడా బాగుంది, నా కూతురికి కూడా బాగుంది, నీకు ఒకటే ఇవ్వను అని చెప్పి అనడం, ఈయనకి కోపం వచ్చి ఈయన అరవడం, ఆమె అరవడం, ఇట్లా గొడవలుగా ఉంటునింది. తర్వాత ఆయనకి నా పెళ్ళయ్యేటప్పటికి ఉద్యోగం కూడా లేదు. మా అమ్మ నాన్న ఈ ఆస్తుంది, ఇల్లు వాకిలు ఉందనే పెళ్లి చేశారు. ఉండి పెళ్ళైన ఫోర్ మంత్స్కి నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇవి చూడను, నేను చూడను అని చెప్తే మా అమ్మ నాన్న తీసుకెళ్ళిపోయి సెకండ్ మంత్లో తీసుకెళ్ళి మళ్ళీ బాబు పుట్టిన త్రీ మంత్స్కి మా మామయ్య వచ్చి పిలిచారు. ఇంకా వచ్చి ఉండండి, ఆమెకి మీకు పడకపోతే ఆమెను పైన పెట్టేస్తాను, మీరు కింద ఉండండి అని చెప్పి చెప్పాడు. మేము కింద ఉంటున్నాము. నా భర్తకి చిన్న ఉద్యోగం వచ్చింది. ఆయన ఉద్యోగం చేసుకుంటే మా ఇద్దరిని చూసుకుంటున్నాడు. వాళ్ళిద్దరు పైన ఉండేవాళ్ళు. ఒకసారి బాబు తెలియకుండా పైకి వెళ్తే పైనుంచి దోసేసింది. అది అందరు చూసారు ఇక్కడ స్ట్రీట్లో. అయితే ఆయన అయితే చెప్పాడు, ఎందుకమ్మా అంత వదిలేసేయి, ఎప్పటికైనా ఉంటది కదా, నీ బిడ్డకే కదా, ఎందుకు బాధపడబాకని చెప్పేవాడు. ఆ తర్వాత సడన్ గా మామయ్య చనిపోయారు. ఏమైందో ఏంటో అనేది మాకు తెలీదు. తర్వాత ఇంకా నేను ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా ఒరే ఆ ఒంటరి మనిషి కదా, అంత ఉండాలి అని చెప్పి దంపూర్కి వెళ్ళి మామయ్యకి కర్మంత్రం చేసి పదిహేను రోజులు ఆడు ఉండొచ్చి నాకు మూడు భాగాలు కావాలి కూతురికి అది ఇది అని చెప్పి ఆస్తుల గురించి మాట్లాడుతూ ఉండింది. ఇంకా ఒకరోజు సడన్ గా మా ఆయన ఇంట్లో లేని సమయంలో మా ఆయనకి నాకు ఫోన్ చేసి ఏంటి మీ అత్తని కొట్టి తరిమేశారంట అని చెప్పి వాళ్ళ బంధువులు అందరూ ఫోన్ చేశారు. లేదు మేము ఎందుకు కొట్టి తరిమేస్తామని చెప్పి మేము ఎందుకు కొట్టి తరిమేస్తామని చెప్పి పైకి వెళ్ళి చూస్తే తాళం వేసింది. అసలు ఎక్కడికి వెళ్ళిందో మాకు తెలియదు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే నేను వేరే దగ్గర ఉన్నాను, నా కొడుకు కోడలు కొట్టి తరిమేశారని చెప్పి చెప్పింది. తర్వాత అతను పెంచలయ్య ఆకురతి పెంచలయ్య అనే అతను బండి మీద ఎక్కొచ్చి పెద్ద లారీ తీసుకొని వచ్చి సామాన్ అంతా ఎక్కించుకొని పోయింది. ఇట్లా ఎందుకు మా ఎల్లడు ఏమన్నా ఉంటే మాట్లాడు, దగ్గరుండి మాట్లాడుకుందామంటే మేము ఏం మాట్లాడినా సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తుంది. నాకు నచ్చినట్టు చేస్తాను, నాకు నచ్చినట్టు ఉంటాను, నాకు ఆస్తులు కావాలి, నీకేం లేనికుండా చేస్తాను, ఇది నా భర్త కట్టిన ఇల్లు, నేనే ఉంటాను, ఇంకెవరు ఉండేదానికి లేదు అని చెప్పి అప్పటి నుంచి మనుషులు పంపిస్తా ఉంది. సార్ నేను ఒక్కటే కోరుకుంటున్నాను సార్, ఆయన ఆస్తులు ఏమున్నాయో ఇన్ని నాకు వద్దు, కనీసం ఉండేదానికి ఇల్లు కూడా లేకుండా మమ్మల్ని బయటికి నెట్టాలనుకుంటుంది. అంతా ఈ కక్ష మేమేం చేస్తాము? అట్లాంటప్పుడు బిడ్డనిచ్చి పెళ్లి చేయడం ఎందుకు? మేమేం ప్రేమించి పెళ్లి చేసుకోలేదు కదా, తెలియకుండా పెద్దలు నిర్ణయించారు. నాకు అసలు ఆయన ఎవరో కూడా తెలియదు, ఆయనకు ఉద్యోగం లేదు, నాకు చదువుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు ఆమె వచ్చి ఇల్లు వాకిలు ఉందని చెప్పి పెళ్లి చేసింది. ఇప్పుడు పెళ్లి చేసిన తర్వాత నేను ఇల్లు కూడా ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను భార్యని, నాకే హక్కు అంటే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆమెకి ఒక కూతురు ఉంది, వాళ్ళ కూతురికి ఇల్లు ఉంది కదా, మరి నాకు ఇల్లు ఉండాలి కదా. అతను ఆకురాతి పెంచలయ్య అనే అతను చాలా సార్లు వచ్చాడు. కరెక్ట్ గా నా భర్త లేని టైం చూసి, ఇక్కడ ఎవరు చెప్తున్నారు ఏంటో, భర్త లేని టైం చూసి వచ్చి నీ భర్తని నీ బిడ్డని కూడా చంపేస్తాను, నువ్వు గమ్ముగా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పి బెదిరిస్తున్నాడు. మేమిద్దరం లేని టైంలో ఆ పెద్ద ఆవిడ దగ్గరకు కూడా వచ్చి నీ దిండేసి పిసుకు చంపేస్తాను, నేను వచ్చినట్టు నీ మనవడికి చెప్పబాకని చెప్పి ఇక్కడ వచ్చి ఆయన బెదిరించి వస్తువులన్నీ తీసుకెళ్ళాడు. ఆయన నుంచి నాకు, నా బిడ్డకి, నా భర్తకి థ్రెడ్ ఉంది, మమ్మల్ని కాపాడండి. అతను ఎట్లా చెప్తే అట్లా మా అత్త విని అతను మాటలిని మమ్మల్ని ఇట్లా ఆటలాడిస్తుంది. మొత్తం మాకే కావాలి, మిమ్మల్ని కూడా చంపేస్తాను అని చెప్పి చెప్తుంది.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి Viswasai J E E topper programme N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.